పరిసయ్యుడు అంటే దేవుడు వాక్యము తెలిసిన వ్యక్తే. పాండిత్యం చెబుతూ అన్ని ఏదైనా సరే ఇది ఇట్ట చేయాలి, అది అట్ట చేయాలని చెప్పేవారిని పరిసయ్యులు అంటారు అన్నమాట. ఆ పరిసయ్యుడే ఒకసారి ప్రార్థన చేశాడని చెప్పాను చూడండి. సుంకరి ఇద్దరు కలిసి ప్రార్థనకి వెళ్ళారు. ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. సుంకరి అంటే ఎవరంటే సుంకం కట్టించుకునే ఆయన, అంటే బిల్లు కలెక్టర్ అంటారు తెలుసుగా. ఇళ్ల పన్ను కట్టించుకుంటారు, అన్ని పన్నులు కట్టించుకునే వాళ్ళని బిల్లు కలెక్టర్ అంటారు. ఆ బిల్లు కలెక్టరు ఆ సుంకరి, నన్ను క్షమించయ్యా, నేను పాపిని అన్నాడు. ఎందుకంటే లంచాలు పుచ్చుకుని అవి పుచ్చుకుని ఇవి పుచ్చుకుని చేశాడు, ఒప్పుకున్నాడు. ఈ పరిసయ్యుడు ఏం చేశాడు? నాకు పాండిత్యం తెలుసు, నాకు బైబిల్ అంతా తెలుసు, నాకు ఎదిరించేవాడు ఎవడున్నాడా, నేను ఇన్నిసార్లు 3 సార్లు ఉపవాసం ఉంటున్నాను, నేను దేవుడికి ఏది చేయాలో అది పరిచర్య చేస్తున్నాను, నేను దశమ భాగంలో అంటున్నాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే నేను ప్రతి దాంట్లో చిన్న విషయంలో కూడా దశమ భాగాలు తీస్తున్నా, నేను ఉపవాసాలు ఉంటున్నా, పస్తులు ఉంటున్నా, ప్రార్థన చేస్తున్నా, ప్రభువా నేను దొంగను కాదు, నేను అట్లాంటి వాళ్ళని కాదు, ఆ పక్క వాళ్ళలాగా కాదు, ఈ పక్క వాళ్ళలాగా కాదు, ఇట్లాంటి అమ్మను కాదు, అట్లాంటి అమ్మను కాదు అన్నట్టు అమ్మ గర్వంగా మాట్లాడుతూ ఉన్నాడు. పక్కన సుంకరను చూపిస్తున్నాడు, ఈ సుంకర లాంటి వాడు కూడా కాదు నేను లంచగాడిని కాదు అంటే. అప్పుడు ప్రభు ఏమన్నాడు? నీ అతిశయము, నీ గర్వమే నీ ప్రార్థనకి క్యాన్సిల్ చేసేసింది. ఆ సుంకరి ఏమి మాట్లాడలా, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు, తలెత్తుటకు కూడా యోగ్యత లేదు నాకు, నీ వైపు చూడటానికి ధైర్యము సరిపోటల్లా, నువ్వు నన్ను క్షమించు, నీ బిడ్డగా చేసుకో అన్నాడు. అంతే, ఆయన ప్రార్థన దేవుడు అంగీకరించాడు. దేవుడు స్తోత్రం. హల్లెలూయా. హల్లెలూయా.